ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చాలామంది ఇంట్లో రామచిలుకను పెంచుతూ ఉంటారు. ఇది పెంచడం శుభమా అశుభమా? వాస్తు ప్రకారం దీనిని పెంచాలా వద్దా? ఇదే మన వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇంట్లో కుక్క, పిల్లి, చేపలు, కుందేలు, చిలుకలు ఇలా రకరకాల జంతువులను, పెంపుడు పక్షులను పెంచుకోవడానికి చాలామంది ఆసక్తిని చూపిస్తారు. కోడి, ఆవు, మేక వంటి వాటిని ఇంటి బయట పెడితే కుక్క, పిల్లి, రామచిలుక వంటి వాటిని ఇంట్లో పెట్టి పెంచుకుంటారు. వీటిని పెంచుకోవడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుందని, ఇంట్లో సానుకూల వాతావరణం ఉంటుందని ప్రజలు నమ్ముతూ ఉంటారు. కొంతమందికి రామచిలుకలు అంటే చాలా ఇష్టం. అయితే ఇలా రామచిలుకను ఇంట్లో పెంచుకోవడం శుభమా అశుభమా అంటే ప్రజలు ఆలోచిస్తారు. వాస్తుశాస్త్ర ప్రకారం అయితే రామచిలుకల పెంపకానికి సంబంధించిన అనేక నియమాలు పేర్కొనబడ్డాయి. వాస్తు నియమాల ప్రకారం రామచిలుకలను ఇంట్లో పెంచుకోవడం వల్ల సుఖ సంతోషాలు పెరుగుతాయని నమ్ముతారు. అయితే రామచిలుకను పెంచుకోవడానికి కూడా కొన్ని వాస్తు నియమాలు ఉన్నాయి. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటికి ఉత్తరం లేదా తూర్పు దిశలో రామచిలుకను ఉంచడం శుభప్రదంగా చెప్పవచ్చు. రామచిలుకను పంజరంలో ఉంచినట్లయితే అది ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకోవాలి. పంజరంలో చిలుక సంతోషంగా లేకుంటే ప్రతికూల వాతావరణం పెరుగుతుందని నమ్మాలి. అంతేకాకుండా ఇంట్లో రామచిలుక బొమ్మను ఉంచడం కూడా చాలా శ్రేయస్కరం. ఇది జాతకంలో ఉన్న గ్రహ దోషాల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇంట్లోకి రామచిలుకను తీసుకుని వచ్చేటప్పుడు దానివల్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఇలా చేయడం వల్ల చాలా శుభ ఫలితాలు లభిస్తాయి. జీవితంలో ఆనందం కూడా కలుగుతుంది. అయితే రామచిలుకను ఇంట్లో ఉంచుకోవడం వల్ల రాహు, కేతు, శని గ్రహాల దుష్ప్రభావాలు తగ్గుతాయని చాలామంది నమ్ముతారు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం చిలుకను ఇంట్లో ఉంచడం వల్ల వ్యాధులు, దోషాల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. రామచిలుకను ఉంచుకోవడం వల్ల పిల్లలు చదువుపై ఏకాగ్రత కూడా పెంచుతారు. ఇంట్లో చిలుకను ఉంచుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య అనుబంధం కూడా మెరుగుపడుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో రామచిలుకను పెంచుకోకూడదు. రామచిలుక సంతోషంగా లేని పక్షంలో ఇంట్లో తరచుగా ఇబ్బందులు తలెత్తుతాయి. కుటుంబ సభ్యులు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో గొడవలు జరిగినప్పుడు రామచిలుక పదే పదే మాట్లాడితే అది కూడా అశుభ సంకేతంగా చెప్పవచ్చు. కాబట్టి రామచిలుకను పెంచుకోవడం మంచిదే, కానీ కొన్ని పరిస్థితుల్లో దాన్ని ఉంచుకోకపోవడం చాలా ఉత్తమం. అలాగే కొన్ని పరిస్థితుల్లో దాన్ని ఉంచుకోవడం చాలా మంచిది. ఈ వీడియోని బట్టి మీకు అర్థమై ఉంటుంది రామచిలుకను పెంచుకోవాలా లేదా అని. కాబట్టి మీరు దాన్ని బట్టి నిర్ణయం తీసుకొని పెంచుకునేవారు కొంచెం ఆలోచించి పెంచుకోండి. Thank you for watching.